Praise the Lord. Hallelujah. Bible says God created heavens and earth in the beginning. ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు. God is a creator. He creates. He creates everything. ఆయన అన్ని సృష్టించాడు. ఆయన మనల్ని సృష్టించాడు. ఆయన అంటాడు, మన పోలిక చొప్పున నరులం చేయుదం రండి అన్నాడు. We are creation of God. We are image of God. So the beauty of this world, the beauty of God can see in this nature. దేవుని యొక్క మరి అద్భుతమైనటువంటి సృష్టిని ఇదిగో మనం ఈ యొక్క కొండలు, ఈ యొక్క ప్రాంతం చూస్తున్నారా, చూడవచ్చు. అలాగనే దేవుణ్ణి మనం చూడాలంటే, if you see yourself, you can see God. ఎందుకంటే దేవుడు మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదమని అన్నాడు. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. God created us. దేవుడు మనల్ని సృష్టించాడు. మనం ఆయన చేతి పని. కాబట్టి ఆయన ఘనపరచాలి, ఆయన తెలుసుకోవాలి, ఆయన రక్షణ పొందాలి. ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి సిలువనెక్కి, సిలువలో తన ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. హల్లెలూయా. If you accept him, you will be saved. ఆయన అంగీకరించినట్లయితే ఆయన కృప పొందుకుంటావు, రక్షించబడతావు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord. <laughs> Full rain, full rain.